ఈ క్యాప్షన్ మీరు చదివారు, ఫీజులు ఎందుకు కడుతున్నాం, ఎవరిని విడిచిపెట్టేది లేదని. మీరు ఒకటి గమనించాలి, ఫీజులు కడుతున్నాం కదా అని మానేస్తే మీరు ఎందుకు చేరినట్టు? ఏదో కాజు చెప్తారు మానేయడానికి, ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. వారానికి ఒక రోజు, వారానికి రెండు రోజులు ఏదో ఒకటి కాజు చెప్తూనే, ఏదో కారణం చెప్తూనే మానేస్తుంటారు. మీరు కట్టింది ఒక ప్లేయర్ అవ్వాల అవ్వాలని మీరు ఫీజులు కడుతున్నారు, అలాగే కట్టారు కూడా, ఇంకా కడుతున్నారు, ప్రతి నెల కట్టాలి. మరి అలాంటప్పుడు మనకు ప్లేయర్ అవ్వాలని గోల్ ఉన్నప్పుడు మనం ఎందుకు మానేయాలి? కారణం ఎందుకు చెప్పాలి? స్పోర్ట్స్ మ్యాన్ అవ్వాలనుకున్నా, ఒక గొప్ప చదువురు అవ్వాలనుకున్నా ఏ కారణం లేకపోతేనే వాడు మంచి ప్లేయర్ అవుతాడు, లేదా మంచి చదువురు అవుతాడు. అంతే కారణాలు చెప్పుకొని కూర్చొని ఉండిపోతే ఏం ప్లేయర్లు అవుతారు? అందుకే అది నాకు ఇష్టం ఉండదు. మొదటి నుండి థర్టీ ఇయర్స్ నుండి పెట్టాను. అందరితోటి కయ్యాలే నాకు, ప్రతి పేరెంట్ తోటి గొడవ అవుద్ది ఈ విషయంలో. ఎందుకంటే మా వాడికి బాగాలేదండి, ఎలా వస్తాడండి అంటే, బాగులేనప్పుడు రావాలి, అకాడమీలోకి వచ్చి కూర్చోవాలి. లేదు అంటే మరీ తీవ్రంగా ఉంటే పంపించేస్తాం, లేదు అంటే కూర్చొని అక్కడ జరిగేది చూస్తాడు, అప్పుడు మంచి ప్లేయర్ అవుతాడు. ఎందుకు వదిలిపె వదిలిపెట్టంటే ఒక ఒక దానికి ఒక గోల్ పెట్టుకొని వచ్చాడు ఇక్కడికి, ఆ గోలు సాధించాలి, సాధించి తీరాల్సిందే. ఇక్కడికి వచ్చి దొంగెత్తులేస్తే అవ్వదు. అందుకోసం నేనంటే చాలామందికి ఇష్టం ఉండదండి. కానీ ఒక ప్లేయర్ అవ్వాలంటే మీరు తప్పకుండా త్యాగం చేయాలి.
సైడ్కి వెళ్ళిపో.
మీ జీవితాన్ని త్యాగం చేస్తే అప్పుడు మంచి ప్లేయర్లు అవుతారు. కోహ్లీ అవ్వాలని ఉంది, ధోని అవ్వాలని ఉంది, అభిషేక్ శర్మ అవ్వాలని ఉంది, ఇంకా చాలా ఎవరెవరు అవ్వాలని ఉంటుంది. బౌలర్ బౌలర్ల పేర్లు చెప్తారు. వాళ్ళు అవ్వాలంటే వాళ్ళు చేసిన కృషి ఎంత ఉంటుందో మీకు తెలిస్తే అప్పుడు మీరు చేయగలరు.
ఏరా.
మీరు కూడా ఎత్తు లేకుండా కారణాలు చెప్పకుండా రండి, మంచి ప్లేయర్లు అవుతారు.